ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఎందుకు ఆయుధాలను ధరించకుండా మనకు దర్శనమిస్తాడు? వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటేశ నమో దేవో నభూతో న భవిష్యతి. సింహద అనే దైత్యుడు మహాదృష్టుడు. బ్రహ్మ గురించి తపస్సు చేసి మెప్పించి దేవ దానవ గంధర్వ యక్ష కిన్నెర కింపురుష మానవులందరూ తనకు ఆధీనంలో ఉండేటట్లు వరం సంపాదిస్తాడు. దానితో గర్వించి అందరినీ హింసించడం ప్రారంభిస్తాడు. దేవత మొర విన్న శ్రీనివాసుడు వారిని బ్రాహ్మణ వేషంలో తొండమానుని శరణు వేడమని సలహా ఇస్తాడు. తొండమానుడు వారికి అభయం అయితే ఇస్తాడు. కానీ సింహద గురించి తెలియక శ్రీనివాసుని శరణు వేడుతాడు. శ్రీనివాసుడు ఆ రక్కసిని మట్టు పెట్టమని తొండమానునికి సహాయంగా తన శంఖము, చక్రము, గదము, ఖడ్గ ధనస్సులను ఇచ్చి ఆశీర్వదించి పంపుతాడు. దేవతలతో పోరాటానికి సింహద లక్ష కోటి బలగంతో పాపనాశన తీర్థస్థలంలో యుద్ధం చేశాడని పురాణం చెబుతుంది. తొండమానుడు స్వామివారి ఖడ్గం, గద, ధనస్సు ఆయుధాలను ఉపయోగించి ఒక వందల తెచ్చినా మరలా బ్రతికి వచ్చేవాడు. ఆ మాయ అర్థం కాక ఖిన్నుడైన చక్రవర్తి చెవిలో వాయుదేవుడు చక్రం ఉపయోగించమని చెబుతాడు. స్వామివారి చక్ర మహిమతో శాశ్వతంగా ఆ దైత్యుణ్ణి మరణిస్తాడు. అలా సంహరించిన ఆయుధాలు మరలా స్వామి వద్దకు వెళ్ళిపోతాయి. తొండమానుడు స్వామివారి వద్దకు వచ్చి భక్తితో ఈ కార్యమంతా స్వామి మహిమే అని కృతజ్ఞత వ్యక్తం చేస్తాడు. స్వామివారు వరం కోరుకోమనగా, నీవు నాకు ఆయుధాలు అనుగ్రహించి నాకు విజయం చేకూర్చిన విషయం మనిద్దరికి తప్ప మరెవరికీ తెలియదు. అందరికీ తెలియాలంటే నీవు ఈ రూపంలోనే ఆయుధాలు ధరించకుండా ఉండాలి. స్వామివారి ఆయుధాలు ప్రసక్తి వచ్చినప్పుడల్లా ఈ పర్వం అంతా వారు స్మరించి నాకు శాశ్వత కీర్తిని అనుగ్రహించమని వేడుకుంటాడు. వింత కోరిక. స్వామివారు సరే అని చెప్పి, కానీ కలియుగంలో ఒక పుణ్యశాలి నా శంఖచక్రాలను పోలిన చేయించి విమానాదులను నిర్మింప చేస్తాడని, అప్పుడు కృత్రిమములైన శంఖచక్రములు తాను ధరిస్తానని చెబుతాడు. స్వామివారి ఆయుధాలు ఒక్కొక్క తీర్థములో వసించడం మొదలై పెడతారు. కపిల తీర్థమే చక్రతీర్థం. దానిపై వరుసగా శంఖతీర్థ, శాంగతీర్థం, నందక తీర్థం, కౌమోదక తీర్థమని పంచాయుధ తీర్థాలున్నాయి. ఆ తీర్థాలలోనే మార్కండేయ మహర్షి శుద్ధ అన్న బ్రాహ్మణునితో స్నానం చేస్తూ వెంకటాచలం వస్తారు. తొండమాను చక్రవర్తి గురించి అన్నమయ్య కీర్తనలో కూడా వివరించారు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. ఉదాహరణకి తొండమాన్ చక్రవర్తి రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. భగవంతుడు ఆయుధాలను ఎవరికిచ్చినా వారు సింహతను చంపేవారే. ఎందుకంటే చంపేవి భగవంతుని శాక్తాయుధాలు, కానీ వారు కాదు కాబట్టి. వేడుకున్న దేవతలలో ఎవరూ ఒకరిని అవి ఇవ్వవచ్చును, కానీ పిలిపించి అక్కడ అడగకుండా అనుగ్రహించి అతనిని కీర్తిని ఇవ్వడానికి, చేసిన భక్తి శ్రద్ధలకు కైకర్యానికి ప్రతిఫలం ఇవ్వడానికే స్వామివారు ఈ లీల చేశారు. మనకేది మంచో మనకేది ఇవ్వాలో భగవంతుని తెలుసు. మనం చూపించవలసిందల్లా ఆయన మీద భక్తి శ్రద్ధలు. ఆ ద్వాపరంలో శ్రీకృష్ణుడు, నేడు వెంకటాచలం పైన ఉన్న మన శ్రీనివాసుడు. ఒక్కసారి పలుకుదాం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. అరుగా స్వామివారి ఆయుధాలు ఎందుకు ధరించరు? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజన సుఖినో భవంతు.